నమస్తే అండి. ఈరోజు మనం మేషరాశి కోసం తెలుసుకుందాం. అలాగే మేషరాశి కిందకి వచ్చిన నక్షత్రాలు కూడా మనం చూసుకున్నట్లయితే మాత్రం అశ్విని నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, అలాగే భరణి నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, అలాగే కృత్తికా నక్షత్రం 1వ పాదం. ఈ సంవత్సరం మనకి 2025, ఎందుకంటే 2022, 23, 24 మనకి పనులేమీ జరగలేదు. మరి నీ రాశిలో పుట్టిన నాకే ఎందుకు ఇలా జరుగుతుంది? మరి నా జీవితం 2025లో ఎలా ఉండబోతుందని ప్రతి ఒక్కరిలో కూడా, ఎందుకంటే దీనికి తోడుగా 2025లోనే మనకి మార్చి నుంచి కూడా ఏలినాటి శని 2032 తారీఖు దాకా కూడా, మరి 2032 సంవత్సరం దాకా కూడా మనకి ఉండడం, దీనికి తోడు అనేక రకమైనటువంటి ఇబ్బందులు వస్తాయని, లేదంటే చాలా ఇబ్బందులు కలుగుతాయనో చాలా రకమైన అపోహలు మన జీవితంలో మనకి అయ్యే పనులన్నీ అవ్వవేమో. మరి ఈ గత ఈ 3, 4 సంవత్సరాలు అంటే కరోనా దగ్గర నుంచి కూడా మనకి ఏదో రకమైనటువంటి ఎదురు దెబ్బలనేవి తగులుతా ఉన్నాయి. తట్టుకుంటున్నాం, లెగుస్తున్నాం, తట్టుకుంటున్నాం, లెగుస్తున్నాం. మరి ఏలినాటి శని అంటున్నారు. దీనివల్ల మన జీవితంలో అనేక రకమైనటువంటి మార్పులు, సంఘటనలు అన్నీ కూడా మనకి నెగెటివ్‌గా జరిగే అవకాశాలు ఉండడంతోటి ఇంకా ఆర్థికంగా ఇబ్బందులు పడిపోతామేమో చెప్పి చాలామంది భయపడుతున్నారు. అలాంటి వాళ్ళందరికీ కూడా నేను మరీ మరీ చెప్తున్నాను. మనం ముందుగా శని భగవానుడు అని అంటున్నాం. మరి భగవంతుడు ఎవ్వరిని కూడా తన బిడ్డలని ఎవ్వరిని కూడా కష్టాలైపోవాలనో, లేదా నష్టాలైపోవాలనో, వాళ్ళ జీవితాలు పాడైపోవాలనో ఏ భగవంతుడు కూడా చూడడండి. అలాగే శని భగవంతుడు కూడా న్యాయానికి, ధర్మానికి అతను ఒక ప్రతీక. మరి అలాంటి భగవంతుడు మన కుటుంబాలేవో పాడైపోతాయనో, ఆ భగవంతుడి దయ వల్ల మన కుటుంబాలేవో నాశనం అయిపోతే మనం ఎందుకు అనుకోవాలి? దాన్ని నెగెటివ్‌గా ఎందుకు తీసుకోవాలి? దాన్ని పాజిటివ్‌గా ఎందుకు మలుచుకోకూడదు? నిజమే. మనం కష్టాల్లోంచి, నష్టాల్లోంచి ఉన్నాం కరెక్టే. మరి ఇక్కడి నుంచి కూడా మనం ఆ కష్టాల్లోంచి బయటపడే మార్గాలను అన్వేషించాం. అంటే దాన ధర్మాలు ఎక్కువగా చేసుకోవడం, భగవంతుని యొక్క ఆరాధన ఎక్కువగా చేసుకోవడం, పూజించుకోవడం, కష్టాల్లో ఉన్నవారిని మనకి తోచిన సహాయం చేయడం, జీవితంలోని ఎవ్వరిని కూడా కష్టపెట్టకుండా ఎప్పుడు కూడా భగవంతుని యొక్క నామస్మరణతోటి మన జీవితాన్ని అద్భుతంగా మలుచుకోవడం. అలాగే ఇతరుల జీవితంలోకి తొంగి చూడకుండా వాళ్ళ కష్ట నష్ట బాధల్ని మనం అంటే వాళ్ళకి ఇబ్బంది పెట్టేటట్టుగా మనం చెయ్యకుండా వాళ్ళని ఎప్పుడు కూడా అందరినీ సంతోషంగా ఉంచుకుంటూ, మనం సంతోషంగా ఉంటూ మన జీవితాన్ని ఏ ప్రతిరోజు రెగ్యులర్‌గా ఎలాగైతే మన జీవితాన్ని మనం, ఎందుకంటే మేషరాశి వాళ్ళు ప్రతిరోజు కూడా ఉదయం లెగిసిన దగ్గర నుంచి ఈ దీప ధూప నైవేద్యాలు చేసుకోవడం, భగవంతుని ఆరాధించుకోవడం, ఎప్పటిలాగా రెగ్యులర్‌గా మనం ఎలా చేసుకుంటున్నాం మన జీవితాన్ని కూడా అలాగే ప్రతిరోజు కూడా మన పనులన్నీ కూడా చేసుకుంటూ వెళ్ళిపోతూ ఉంటుంటే మనకి ఆ భగవంతుని యొక్క కటాక్షం కూడా మన మీద ఎప్పుడు కూడా ఉంటుంది.
అలాగే ఎవరికి ఇబ్బందులు అనేది మనం చూసుకున్నట్లయితే మాత్రం ఎవరైతే తల్లిదండ్రులను దూషిస్తారో, ఎవరైతే పిల్లలని, భార్యని తిట్టడం, కొట్టడం, అకారంగా ఇతరుల జీవితంలోకి ఇవి దూరి వాళ్ళని కష్ట, నష్ట బాధలు పెట్టడం, ఇలా ఎవరైతే వాళ్ళ పనులు ఏ పనులు చేయకుండా వాళ్ళ జీవితాన్ని నాశనం చేసుకుంటున్నారో, ఇలాంటి అకారమైనటువంటి పనుల వల్ల మరి తన బిడ్డలు ఎవరైనా సరే ఒక చెడు మార్గంలోకి వెళ్ళిపోతున్నారు అంటే వాళ్ళని సరైనటువంటి మార్గంలో పెట్టేటువంటి బాధ్యత న్యాయదేవుడిది. మరి ఆ న్యాయదేవుడికి ఆ శని భగవానుడు న్యాయానికి ప్రతీక కాబట్టి ఎవరైతే అన్యాయం వైపు వెళుతూ అన్యాయ అక్రమాలు ఎవరైతే చేస్తున్నారో వాళ్ళని సరైనటువంటి మార్గంలో పెట్టి నువ్వు చేస్తున్నది తప్పు అని మందలించి వాళ్ళకి జీవితం తాలూకు విలువ నేర్పి వాళ్ళని సరైనటువంటి మార్గంలోకి నడిపించేటువంటి తీసుకెళ్ళేటువంటి భావన భగవంతుడు ఆ శని భగవానుడు చూసుకుంటాడు. మరి ఇంత చక్కగా మన జీవితాన్ని సరైన మార్గంలో నడిపించేటువంటి భగవంతుడిని మనం ఎందుకు దూషించడం? ఎందుకు మనకి ఏలినాటి శని అంటే మనం ఎందుకు భయపడడం అనేది అది ఏమి పెట్టుకోవచ్చు. రెగ్యులర్‌గా మీ పని ఏదైతే ఉందో చాలా చక్కగా చేసుకోండి. మన జీవితంలో అనేక రకమైనటువంటి మంచి మంచి విషయాలు ఏలినాటి శనిలోనే ఎంతో మంది కొన్ని కోటీశ్వరులు అయ్యారు. అలాగే పిల్లల జీవితాల్లోనే చూసుకున్నట్లయితే ఇటు ఉద్యోగ అవకాశాలు రావడం కానీ, ఇటు మ్యారేజ్ సంబంధాలు కుదిరి మంచి మంచి వివాహాలు అవ్వడం కానీ, డబ్బు సంపాదించుకోవడం, ఆర్థికంగా బాగుండడం, ఆరోగ్యాలు బాగుండడం, ఇలా కొన్ని కోట్ల మందికి మనం చూస్తున్నామే. మనమే ఎందుకు భయపడిపోవాలి? అంటే మనం ఎప్పుడూ కూడా భగవంతుడిని విస్మరించకుండా భగవంతుని యొక్క నామస్మరణ చేసుకుంటూ మన జీవితాన్ని రెగ్యులర్‌గా మన జీవితాన్ని చక్కగా వెళ్ళేటట్లయితే మాత్రం మన జీవితం చాలా హ్యాపీగా ఉంటుంది. అలాగే అశ్విని నక్షత్రం కొంచెం కోపం ఎక్కువండి. అశ్విని నక్షత్రం వాళ్ళకి కొంచెం కోపాన్ని కంట్రోల్ చేసుకుంటూ, మన పని మీదే మన శ్రద్ధ ఎక్కువగా పెడుతూ, ఎందుకంటే కొంచెం అశ్విని నక్షత్రం వాళ్ళకి అందరినీ ఎక్కువగా కూడా వాళ్ళకి మనసులో ఏది దాచుకోవడం, కడుపులో ఏది దాచుకోవడం అనేది తెలీదు. ప్రతీదీ కూడా ఇప్పుడు మనం ఏదైనా సరే ఒక సపోజ్‌కి ఒక ఏదైనా ఒక మంచి పని మీద వెళ్తున్నాం అంటే అది మనం వెళ్ళే పని ఆల్రెడీ ఒక 20 మంది, 30 మందికి చెప్పేసుకుంటాం. అక్కడికి వెళ్ళిన తర్వాత ఆ పననేది జరగకపోవడం అనేది కూడా అంటే దీనికి తోడు అశ్విని నక్షత్రం మీద నరఘోష అనేది చాలా ఎక్కువగా ఉంటుంటదండి. అంటే ఏడుపు ఏదైతే ఉందో ఇతరుల తాలూకా అది స్నేహితులది అవ్వచ్చు, బంధువులది అవ్వచ్చు, మన అనుకునే వారిది అవ్వచ్చు, ఏదైనా అవ్వచ్చు. మన కడుపులో ఉన్నటువంటి మాటలు మనం బహిర్గతం ఎప్పుడు కూడా చేసుకుంటుంటాం. అక్కడికెళ్ళిన తర్వాత పని అవ్వకపోవడం అనేది మనకి ఎప్పుడు నెగెటివ్ బాగానే మనం చూస్తూ ఉంటాం. మరి ముఖ్యంగా అశ్విని నక్షత్రం ప్రతి పనిని కూడా అందరికీ చెప్పుకుంటూ, చెప్పుకుంటూ, చెప్పుకుంటూ వెళ్తారు. ఆ పని అయ్యేసరికి అలా అవ్వదు.
అందుకే మనం ఏ పని చేసినా సరే ఉదయాన్నే లెగిసి, ఆ మన ఇష్టదైవాన్ని భగవంతునికి దండం పెట్టుకొని, భగవంతుడా నేను పలానా పని మీద వెళ్తున్నాను. ఆ పని నాకు ఒకవేళ సక్సెస్ అయ్యేటట్లు చూడు తండ్రి. ఒకవేళ సక్సెస్ అవ్వకపోయినా నాకు నష్టం మాత్రం తీసుకొని రావద్దు తండ్రి భగవంతుడా అని చెప్పి మనం ఆ భగవంతునినే నా చెప్పుకొని మనం ఎళ్తే మాత్రం మన పననేది 100కి 100% సక్సెస్ సాధించగలం. ఎవ్వరి ఏడుపులు కూడా మనకి తగలవు కూడా. అలాగే మనకి ఈ సంవత్సరం 2025 ఇటు ఉద్యోగ అవకాశాలు వచ్చే అవకాశాలున్నాయి. ఇటు మంచి మ్యారేజ్ సంబంధాలు కుదిరే అవకాశం ఉంది. ఇటు పిల్లల జీవితంలో వాళ్ళు అనుకునేటువంటి పనులన్నీ కూడా చాలా చక్కగా కుదిరే అవకాశం ఉంది. మంచి ఉద్యోగ అవకాశాలు, మంచి కంపెనీల్లో మంచి ఉద్యోగ అవకాశాలు. దీనికి తోడుగా వాళ్ళు అనుకునేటువంటి సీట్లు ఏవైతే పాపం చదువుకునే విద్యార్థులు మంచి కాలేజీల్లో సీట్లు సంపాదించుకుందాం అనుకుంటున్నారో, మంచి సీట్లు సంపాదించుకోగలుగుతారు. అంతా కూడా మనకి పిల్లల విషయంలో అయితే మాత్రం మనం ఎటువంటి టెన్షన్ తీసుకోకుండా ఇటు మ్యారేజ్ సంబంధాల దగ్గర నుంచి, ఇటు ఉద్యోగ అవకాశాల దగ్గర నుంచి, ఇటు వాళ్ళకి ఒక మంచి కుటుంబం. అంటే మన కుటుంబం అంతా తల్లిదండ్రులతోటి బాండింగ్ కూడా చాలా అద్భుతంగా ఉంటుంది. ప్రేమ, ఆప్యాయతలతోటి చాలా చక్కగా ఉంటారు. ఇటు పిల్లలకి, తల్లిదండ్రులకి మధ్యన ఉన్నటువంటి సంబంధం మెరుగుపడే అవుతుంది. ఇలా మనం ఇటు పిల్లల విషయంలోనే కాకుండా ఇటు ఆర్థిక విషయంలో కూడా అశ్విని నక్షత్రాలకి చాలా అద్భుతంగా ఉంటుంది. మంచి ఈ ఎవరైతే బిజినెస్ కోసం, ఇంప్రూవ్‌మెంట్ కోసం ఇంకా కష్టపడుతున్నారో, బిజినెస్‌ని ఎస్టాబ్లిష్ చేసుకుందాం, ఉన్న వ్యాపారం మనకి చాలట్లేదు, బిజినెస్ మంచి సెంటర్‌లో ఉంది, షాప్ ఉంది, రెంట్లు కడుతున్నాం, అయినప్పటికీ కూడా బిజినెస్ ఇంప్రూవ్‌మెంట్ అవ్వట్లేదు అనుకునేటువంటి వారికి 2025 మార్చి నుంచి కూడా వాళ్ళ బిజినెస్ అనేది ఇంప్రూవ్‌మెంట్ అవ్వడం, అలాగే మంచి జీవితంలో ఒక ఉన్నత స్థాయికి రావడానికి వచ్చే అవకాశం ఉంది. మరి ముఖ్యంగా స్త్రీలు ఎవరైతే ఉన్నారో, వ్యాపార రంగంలోని కొంచెం ఉన్నత స్థాయికి వెళ్దాం, లేదంటే కొత్తగా వ్యాపారం పెడితే బావుంటుందా? లేదా? ఎలా ఉంటుందని ఆలోచించుకుంటుంటారు. అలాంటి వారికి కూడా చాలా అద్భుతంగా ఉంటుంది. మార్చి 25 నుంచి కొత్తగా నూతనంగా వ్యాపారం చేస్తున్న వారికి కూడా చాలా అద్భుతంగా ఉంటుంది. మంచి లాభాలు సంపాదించుకోగలుగుతారు. అలాగే ఆరోగ్యం కూడా కుదుటపడే అవకాశం ఉంది. ఇటు వ్యవసాయం మీద ఆధారపడేటటువంటి రైతులన్నలు ఎవరైతే ఉన్నారో, భూమిని నమ్ముకొని బ్రతికేటువంటి మన రైతన్నలు ఎవరైతే ఉన్నారో వారికి కూడా మంచి లాభాలు, సకాలంలో వర్షాలు, పంటలు చేతికంది చాలా అద్భుతంగా ఉంటుంది ఇటు వ్యవసాయ క్షేత్రం కూడా. అలాగే ఇటు అన్ని రంగాల వారికి, ఇటు వ్యాపార రంగంలో అనేసరికల్లా ఇటు రియల్ ఎస్టేట్ రంగంలో అవ్వచ్చు, భూమిని నమ్ముకొని చేసేటువంటి వ్యాపార రియల్ ఎస్టేట్ అవ్వచ్చు. ఇలా ఏదైనా సరే ఇటు సిమెంటు, ఆయిలు, ఇటు పప్పు దినుసులు గాని, కిరాణా గాని, ఏది చూసుకుని ఇటు వస్త్ర రంగం, బంగార రంగం అందరికీ కూడా ఈ అశ్విని నక్షత్రం వాళ్ళకి చాలా అద్భుతమైనటువంటి ప్రయోజనం. ఇటు ఆరోగ్యం కూడా బావుంటుంది. లాభాలొచ్చే అవకాశం ఉంది. అలాగే ప్రతి విషయంలో కూడా మనం అనుకునే పనులు ఏవైతే పెండింగ్ పడిపోయాయో ఆ పనులన్నీ కూడా సకాలంలో జరిగే అవకాశం కూడా చాలా అద్భుతంగా ఉంటుంది. అలాగే భరణి నక్షత్రం 1, 2, 3, 4 పాదాల్లో జన్మించిన వారికి కూడా ఇటు ఆరోగ్యంగా, మరీ ముఖ్యంగా ఆరోగ్యం.
పరంగా చాలా అద్భుతంగా ఉంటుంది. అలాగే మన కుటుంబం మీద ఉన్నటువంటి నరఘోష, నరదృష్టి ఇవన్నీ కూడా తొలగిపోయే అవకాశం ఉంది. అలాగే మన మీద జీవితంలో మనం ఏదైతే ఉన్నటువంటి స్థాయికి రావడానికి పిల్లలు ఎంత కష్టపడుతున్నారో ఆ కష్టానికి ఫలితం వచ్చే అవకాశం ఉంది. ఇటు విదేశీ ప్రయాణాల కోసం, ఈ చదువుల కోసం, ఉద్యోగాల కోసం ప్రయత్నిస్తున్నటువంటి భరణి నక్షత్రం వాళ్ళకి కూడా మంచి విదేశీ యోగం కలిగే అవకాశం ఉంది. ఇటు లక్ష్మీ కటాక్ష యోగం కూడా భరణి నక్షత్రం వాళ్ళకి కలిగి వాళ్ళు అనుకున్నటువంటి మంచి ఉన్నత స్థాయికి రావడానికి అవకాశం ఉంటుంది. అలాగే ఆర్థిక ప్రయోజనాలు కూడా చాలా అద్భుతంగా ఉన్నాయి. ప్రతి విషయంలో కూడా వాళ్ళకి పాజిటివ్, పాజిటివ్, పాజిటివ్‌గానే ఉంది. అలాగే సమయానికి వివాహ సంబంధాలు కుదరడం గాని, ఇటు మంచి ఉద్యోగ అవకాశాలు రావడంతో పాటుగా వ్యాపార రంగంలోని కూడా మంచి అద్భుతమైనటువంటి లాభాలు, ఇటు వ్యవసాయ క్షేత్రంలో ఉన్న వారికి కూడా మంచి అద్భుతమైనటువంటి లాభాలు, సకాలంలో వర్షాలు, అలాగే వాళ్ళకి ఆరోగ్యం బాగుండడం, ఇలా అన్ని విషయాలు కూడా భరణి నక్షత్రం వాళ్ళకి కూడా చాలా చక్కగా ఉంది. అలాగే కృత్తికా నక్షత్రం వాళ్ళకి కూడా అమోఘంగా ఉంది 2025 సంవత్సరం. ప్రతి విషయంలో కూడా సక్సెస్ అంటే అన్ని విషయాలు ఇటు ఆరోగ్యం, కెరియర్, మ్యారేజ్ విషయంలో గాని, ఉద్యోగ అవకాశాలు గాని, అన్ని విషయాల్లో కూడా చాలా అద్భుతంగా కృత్తికా నక్షత్రం వాళ్ళకి ఉంది. ఓవరాల్‌గా మేషరాశి వాళ్ళకి ఏటి ఈ రాశిలో పుట్టిన నాకే ఎందుకు ఇలా జరిగింది అనుకోకుండా, నాకే ఇంత అద్భుతంగా జరుగుతుందా అనేటువంటి విషయం కూడా మనకి 2025 మార్చి 25 తారీఖు నుంచి కూడా మన జీవితంలో అనేక రకమైన మార్పులు రాబోతున్నాయి. అవన్నీ కూడా చూద్దురు గాని చాలా సంతోషం అనిపిస్తుంది. అలాగే ఇంకెవరైనా సరే నా ఛానల్ గాని మీరు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్, ప్లీజ్ దయచేసి నా ఛానల్‌ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని మంచి మంచి విషయాలు తెలుసుకుందాం. అలాగే కామెంట్ సెక్షన్‌లో జై శ్రీరామ అని రాయడం మర్చిపోకండి. ఉంటాను. మీ దిలీప్.